హోండా డియో స్పోర్ట్స్ moped bike second hand లో నలభై ఐదు వేలకు లభించును అంటున్నారు lucky bike zone consultant shop నిర్వాహకులు మహమ్మద్ ఇబ్రాహీం. మా వద్ద ఒకసారి సెకండ్ హ్యాండ్ లో బైక్ కొన్నవారు మరో కస్టమర్ను తీసుకువస్తున్నారని లోకల్ ఎయిటీన్తో తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని తిరుమల టాకీస్ చౌరస్తా వద్ద పద్నాలుగు సంవత్సరాలుగా లక్కీ బైక్ జోన్ కన్సల్టెన్సీని మహమ్మద్ ఇబ్రాహీం నిర్వహిస్తున్నారు. సెకండ్ హ్యాండ్ బైక్ అమ్మడంలో పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది.
ये Honda Honda Dio sports bike type moped में यंग बॉयज के लिए बहुत अच्छा है और ये नाइनटीन मॉडल का है। ये आके अपने को forty five thousand में आ जाएगा। न्यू लेने गए तो one lakh five thousand six thousand variation है इसमें, ए बी एस सिस्टम है।
లక్కీ బైక్ జోన్లో సెకండ్ హ్యాండ్ బైక్స్ మార్కెటింగ్ కంటే తక్కువ ధరలు లభిస్తాయని షాప్ నిర్వాహకులు ఇబ్రహీం చెప్తున్నారు. పద్నాలుగు సంవత్సరాలుగా మా వద్ద బైక్ కొన్న ఏ ఒక్కరు కూడా కంప్లైంట్ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది మోడల్ హోండా డియో స్పోర్ట్స్ మోపెడ్ బైక్ షోరూంలో లక్ష పదివేల రూపాయలుంది. కానీ మా వద్ద సెకండ్ హ్యాండ్ లో నలభై ఐదు వేల రూపాయలకే అందిస్తున్నామని తెలిపారు. Bike alloy wheels, disc brake, A B S system, mag wheels, B S four bike. ఇందులో బిఎస్ సిక్స్ కూడా వచ్చింది. బిఎస్ ఫోర్ వెహికల్ కు మంచి మార్కెటింగ్ ఉంది. ఎలాంటి డ్యామేజ్ లేకుండా జెన్యున్ బైక్ మాత్రమే మేము సేల్ చేస్తామని వివరించారు.
मोपेड में मैगव्हील भी है, विदाउट मैगव्हील भी है। ये अभी ये बी एस फोर का व्हीकल है अपने पास, बी एस सिक्स भी आता है इसमें। बी एस फोर का मार्केट ज़्यादा है, बी एस सिक्स का कम है। कार्बोरेटर निकाल दिए उसको, सेंसर सिस्टम कर दिए, विदाउट सेंसर है ये। ये विदाउट इसमें मैगव्हील चौक रहता है, उसको विदाउट चौक रहता। इसका प्राइस आके forty five thousand का है ये अपने पास।